హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. Mega ఫ్యామిలీలో సంబరాలు అంబరాన్ని దాటుతున్నాయి. లావణ్య త్రిపాఠి, వరుణ్ తేజ్ దంపతులకు రీసెంట్గా ఒక మగబిడ్డ జన్మించడంతో వీరి ఆనందానికి అవధులు లేవని తెలుస్తుంది. మెగా ఫ్యామిలీలో వరుసగా ఆడపిల్లలు జన్మించడంతో, వరుణ్ తేజ్కి బాబు పుట్టడంతో MegaFamily ఆనందంలో మునిగి తేలుతున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ విషయం విన్న చిరంజీవి గారు షూటింగ్ మధ్యలోనే వచ్చి నేరుగా హాస్పిటల్కి వెళ్ళి నూతన తల్లిదండ్రులకు బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఆ బాబుని ఎత్తుకున్న ఫోటోని తన సోషల్ మీడియాలో షేర్ చేసి, ఈ ప్రపంచానికి స్వాగతం my little one అని, కొణిదెల కుటుంబంలో అడుగుపెట్టిన బుజ్జిబాబుకు స్వాగతం, ప్రౌడ్ పేరెంట్స్ వరుణ్ లావణ్యకి నా హృదయపూర్వక అభినందనలు, అలాగే గ్రాండ్ పేరెంట్స్గా మారిన నాగబాబు పద్మజకు శుభాకాంక్షలని పోస్ట్ చేశారు. ఇక వరుణ్ తేజ్ ఫ్యామిలీ విషయానికి వస్తే వెంకట్రావు అంజనమ్మ దంపతులకు చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్, విజయదుర్గ, మాధవి అని ఐదుగురు సంతానం జన్మించగా, చిరంజీవి గారికి సురేఖ గారితో మ్యారేజ్ అవగా ఈ దంపతులకు రామ్ చరణ్, సుష్మిత, శ్రీజ అనే ముగ్గురు సంతానం జన్మించారు. ఇక నాగబాబు గారు పద్మజ గారిని వివాహం చేసుకోగా వరుణ్ తేజ్, నిహారిక అనే ఇద్దరు సంతానం జన్మించారు. ఇక చిరంజీవి గారి పెద్ద చెల్లి మాధవి గారికి రావు అనే బిజినెస్ మ్యాన్తో వివాహం జరిపించగా వీరిద్దరికి ఇద్దరు కుమారులు జన్మించారు. వీరు సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉంటూ బిజినెస్ చేసుకుని లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నారు. ఇక చిరంజీవి గారి చిన్న చెల్లి దుర్గ గారికి మధుసూదన్ అనే వ్యక్తితో మ్యారేజ్ చేయించగా వీరిద్దరికి సాయిధరమ్ తేజ్ అలాగే వైష్ణవ్ తేజ్ అనే ఇద్దరు కుమారులు జన్మించారు. ఇక పిల్లలు పుట్టిన తర్వాత కొన్ని మనస్పర్ధల కారణంగా వీరిద్దరు విడిపోయారు. ఆ తర్వాత దుర్గ గారు శివప్రసాద్ అనే డాక్టర్ని మ్యారేజ్ చేసుకుని లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నారు. వీరిద్దరికి ఇంకా పిల్లలు జన్మించలేదు. ఇక చిరంజీవి గారి రెండో తమ్ముడు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ఈయనకు 3 పిల్లలైన విషయం మనందరికీ తెలిసిందే. తన మొదటి భార్యకు పిల్లలు పుట్టలేదు. ఇక రెండో భార్య రేణుదేశాయ్ గారికి అకిరానందన్, ఆద్య జన్మించారు. ఇక రేణుదేశాయ్ గారి నుంచి విడిపోయిన తర్వాత అన్నా లెజినోవా గారిని మ్యారేజ్ చేసుకున్న పవన్ కళ్యాణ్ గారికి మార్క్ శంకర్ పవనోవా అలాగే పొలీనా, అంజనా అనే ఇద్దరు సంతానం జన్మించారు. ఇక చిరంజీవి గారు సినీ ఇండస్ట్రీలో కష్టపడి ఎదిగిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే అతని సపోర్టుతోనే నాగబాబు, పవన్ కళ్యాణ్ గారు సినీ ఇండస్ట్రీకి పరిచయం కాగా నాగబాబు గారు సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, ప్రొడ్యూసర్గా నిలదొక్కున్నారు. ఇక చిరంజీవి గారు రెండో తమ్ముడు పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మొదట చిరంజీవి గారి సపోర్ట్తో ఇండస్ట్రీలోకి వచ్చినప్పటికీ కూడా తర్వాత తన సొంత టాలెంట్తోనే సినీ ఇండస్ట్రీలో నిలదొక్కున్నారు. అలా వీరి ఫ్యామిలీలో మొదటి తరంలో వారందరూ కూడా సినీ ఇండస్ట్రీలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న తర్వాత రెండో తరం వారసులను కూడా సినీ ఇండస్ట్రీకి పరిచయం చేయగా చిరంజీవి గారి వారసులు రామ్ చరణ్ గారు సినీ ఇండస్ట్రీలో తన సత్తా చాటుతున్నారు. ఇక చిరంజీవి గారి పెద్ద కూతురు సుష్మిత విషయానికి వస్తే మొదట హీరో ఉదయ్ కిరణ్ని ప్రేమించి పెద్దల సమక్షంలో మ్యారేజ్ చేసుకోవాలని ఎంగేజ్మెంట్ కూడా జరుపుకున్నారు. కానీ కొన్ని మనస్పర్ధల కారణంగా ఆ ఎంగేజ్మెంట్ అయితే క్యాన్సిల్ అయింది. ఇక ఆ తర్వాత చెన్నైకి చెందిన విష్ణుప్రసాద్ అనే వ్యాపారవేత్తకి ఇచ్చి మ్యారేజ్ జరిపించగా వీరిద్దరికి ఇద్దరు ఆడపిల్లలు జన్మించారు. ఇక చిరంజీవి గారి చిన్న కూతురు శ్రీజ విషయానికి వస్తే ఈమెకి ఇద్దరు కూతుర్లు ఉన్న విషయం మనందరికీ తెలిసిందే.
ఇక ఇది ఇలా ఉండగా రామ్ చరణ్ గారికి అపోలో హాస్పిటల్ యజమాని అయినటువంటి ప్రతాప్ గారి మనవరాలు ఉపాసననిచ్చి మ్యారేజ్ చేయించగా వీరిద్దరికి క్లింకారాని కూతురు జన్మించారు. ఇక నాగబాబు గారి కూతురు నిహారిక జొన్నలగడ్డ చైతన్యతో మ్యారేజ్ జరిపించగా వీరిద్దరికి మనస్పర్ధల కారణంగా విడిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత నాగబాబు కుమారుడు వరుణ్ తేజ్ సినిమాలో హీరోగా ఎంట్రీ ఇచ్చినప్పటికీ కూడా సరైన స్టార్డమ్ అయితే దక్కించుకోలేకపోయారు. ఇక వరుణ్ తేజ్ గారి వ్యక్తిగత విషయానికి వస్తే ఈయనతో అంతరిక్షం, మిస్టర్ మూవీస్లో కలిసి నటించిన లావణ్య త్రిపాఠి గారితో ఆ మూవీ టైంలో మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. అలా దాదాపు 4 సంవత్సరాలు గాఢంగా ప్రేమించుకున్న ఈ జంట వీరి ప్రేమ విషయాన్ని వారి పెద్దలు చెప్పగా సినీ ఇండస్ట్రీ నుంచి కోడలను తెచ్చుకోవడానికి ఇష్టం లేని MegaFamily మొదట లావణ్య త్రిపాఠిని రిజెక్ట్ అయితే చేశారు. కానీ కొన్ని రోజులు తన ఫ్యామిలీని అబ్జర్వ్ చేసిన తర్వాత వారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నచ్చి వెంటనే ఓకే చెప్పారు. ఇక లావణ్య త్రిపాఠి విషయానికి వస్తే ఈమె తండ్రి హైకోర్టు లాయర్గా పనిచేస్తుండగా తల్లి గవర్నమెంట్ టీచర్. అలాగే ఈమెకు ఒక అక్క, ఒక అన్నయ్య కూడా ఉన్నారు. అన్న హైకోర్టు లాయర్గా పనిచేస్తుండగా అక్క ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేస్తూ ఉన్నారు. అలా వీరి ఫ్యామిలీ మొత్తం కూడా హై పొజిషన్లో ఉండటం చూసిన MegaFamily ఆ తర్వాత లావణ్య త్రిపాఠి బిహేవియర్ కూడా నచ్చడంతో 2023లో వీరిద్దరికి మ్యారేజ్ జరిపించారు. ఇక ఇది ఇలా ఉండగా చిరంజీవి గారి రెండో తరంలో అందరూ ఆడపిల్లలు జన్మిస్తున్నారని తెగ ఆందోళన చెందుతున్న తరుణంలో ఇప్పుడు వరుణ్ తేజ్ గారికి ఇలా మగబిడ్డ జన్మించడంతో చిరంజీవి గారు తన ఆనందాన్ని సోషల్ మీడియా ద్వారా వ్యక్తపరిచారు. అలాగే నాగబాబు గారు కూడా తన ఆనందాన్ని సోషల్ మీడియాలో పంచుకున్నారు. My dear little one, నువ్వు ఉదయపు మంచులా నిశ్శబ్దపు వాగ్దానంతో నిండి వచ్చావు. నీ కళ్ళల్లో మన కుటుంబ భవిష్యత్తు సూర్యోదయాన్ని చూస్తున్నానని చెప్పడంతో ప్రస్తుతం ఈ పోస్ట్ అయితే తెగ వైరల్గా మారింది. ఇక వీరితో పాటు MegaFamily హీరోస్ అలాగే అల్లు అర్జున్ ఫ్యామిలీ అందరూ కూడా వరుణ్ లావణ్య త్రిపాఠి దంపతులిద్దరికి బెస్ట్ విషెస్ అయితే తెలియజేస్తున్నారు. వాస్తవానికి చూస్తే చిరంజీవి గారి రెండో తరంలో వారసులందరూ కూడా ఆడపిల్లలే జన్మిస్తున్నారు. దాంతో MegaFamily కొంత నిరాశకు చెందినట్లు తెలుస్తుంది. ఈ విషయం గురించి గతంలో చిరంజీవి గారు ఇంట్లో నా పరిస్థితి లేడీ వార్డెన్గా మారిపోయిందంటూ దీన్ని ఉద్దేశించి తెలియజేశారు. అప్పట్లో ఈయన మాటలు తెగ వైరల్గా మారాయి. కానీ ప్రస్తుతం వరుణ్ తేజ్ గారికి ఒక మగబిడ్డ జన్మించడంతో వీరి ఆనందానికి అవధుల్లేవని తెలుస్తుంది. వాస్తవానికి సమాజంలో ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఒకటే, వీరిద్దరూ వేరు కాదని నా అభిప్రాయం. కానీ మెగా ఫ్యామిలీలో మాత్రం వారసులు పుట్టారని తెగ సంబరాలు అయితే చేసుకుంటున్నారు. సో దీనికి కారణం అయితే లేకపోలేదు. ఎందుకంటే మూడో తరంలో హీరోలు తక్కువైపోతారని వారు బాధపడుతున్నట్లు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా మెగా ఫ్యామిలీలో వారసునిచ్చిన ప్రౌడ్ పేరెంట్స్ వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి గారికి మన ఛానల్ తరపున బెస్ట్ విషెస్ అయితే తెలియచేయండి. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.